బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ శక్తిని ఎందుకు దారపోశారో తెలుసా? శివుడిని తపస్సు నుండి మేల్కొల్పడానికి దేవతలందరి కోరికపై మన్మధుడు ప్రయోగించిన పూల బాణానికి తడబడిన శివుడు తన మూడో నేత్రం తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. మన్మధుడి చితాభస్మం నుండి భండాసురుడు అనే రాక్షసుడు పుట్టుకొచ్చి శివుడి కోసం కఠోర తపస్సు చేసి పురుషుల చేతిలో మరణం లేని వరాన్ని పొంది ముల్లోకాలను ముప్పు తిప్పలు పెడతాడు. మహాశక్తిని మేల్కొల్పడానికి దేవతలతో కలిసి బ్రహ్మ చేసిన యజ్ఞానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, శివుడు తన త్రిశూలంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని యజ్ఞానికి దారపోసి పరాశక్తిని మేల్కొల్పుతారు. పరాశక్తి పుష్ప బాణాలను చెరుకు విల్లును ధరించి యుద్ధానికి వెళ్లిన పరాశక్తిని చూసి భండాసురుడు వణికిపోయి తన 32 మంది కొడుకులతో పాటు సమస్త సైన్యాన్ని పరాశక్తి పైకి పంపిస్తాడు. కానీ పరాశక్తి ఒకే ఒక బాణంతో వారందరినీ సంహరించింది. కామేశ్వర అనే అస్త్రాన్ని ప్రయోగించి భండాసురుడిని అంతం చేస్తుంది.